శ్రీరామ అష్టోత్తర శతనామావళి ప్రారంభా ఓం శ్రీరామాయ నమ ఓం రామభద్రాయ నమ్మ ఓం రామచంద్రాయ రామచంద్రాయన ఓం శాశ్వతాయ నమ్మ ఓం రాజీవలోచనాయ నమ్ ఓం శ్రీమతే ఓం రాజేంద్రాయ నమ్ ఓం రఘుపుంగవాయన ఓం జానకీవల్లభాయ ఓం జైత్రాయ నమ ఓం జితామిత్రాయ నమ్ ఓం జనార్దనాయ నో విశ్వామిత్రప్రియాయ నో దాన్య నమ్ ఓం తత్పరాయ శరణానతరాయ ఓం వాలి ప్రమదనాయ నమ్ ఓం వాగ్మినే నమ్మ ఓం సత్యవాచే నమ్ ఓం సత్య విక్రమాయ నో సత్యవ్రత నో వ్రతధరాయ నో సదాహనుమశ్రిత నో కౌశల్యేయాయ నో కరధ్వంసినే నమ్ ఓం విరాధవ పండిత నో విభీషణపరిత్రాత్రే ఓం హర కోదండఖండనాయ నమ్ ಓಂ ಸಪ್ತತಾಳ ಪ್ರಭೇತ್ರೇ ನಮಃ ಓಂ ಹರಾಯ ನಮಃ ಓಂ ಜಮದಗ್ ಮಹಾದರ್ಪದಲನಾ ನಮಃ ಓಂ ತಾಟಕಾಂತಕಾಯ ನಮಃ ಓಂ ವೇದಾಂತ ಸಾರಾಯ ನಮಃ ಓಂ ವೇದಾತ್ಮನೇ ನಮಃ ಓಂ ಭವರೋಶ್ಯ ಭೇಷಜಾ ನಮಃ ಓಂ ದೂಷಣತ್ರೀಶಿಹರ್ೇ ನಮಃ ಓಂ ತ್ರಿಮೂರ್ತಯ ನಮಃ ಓಂ ತ್ರಿಗುಣಾತ್ಮಕಾಯ ನಮಃ ಓಂ ತ್ರಿವಿಕ್ರಮಾಯ ನಮಃ ఓం త్రిలోకాత్మనే నమ్ ఓం పుణ్యచారిత్రకీర్తనాయ నమ్ ఓం త్రిలోకరక్షకాయ నమ్ ఓం ధన్వినే నమ ఓం దండకారణ్యకర్తనాయ నమ ఓం అహల్యాశాపసమయ నమ ఓం పితృభక్త నమ్ ఓం వరప్రద నమ ఓం జితేంద్రియాయ నమ్ ఓం జక్రోధాయ నమ్ ఓం జితమిత్రాయ నమ్ ఓం జగద్గురవే నమ ఓం రుక్షవానరసాతి నమ్మ ఓం చిత్రకూటసమాశ్రయాయ నమ వరదాయ నమ్ ఓం సుమిత్రాపుత్రసేవిత నమ్ ఓం సర్వదేవాది దేవాయ నమ్ ఓం మృతవానర జీవనాయ నమ్ ఓం మాయా మారీచ హత్రే నమ్ ఓం మహాదేవాయ మహాదేవాయన ఓం మహాభుజాయ నమ్ ఓం సర్వేస్తుత ఓం సౌమ్యాయ ఓం బ్రహ్మణాయ నమ ఓం ముని సంస్థతయ నో మహాయోగి నమ్మ ఓం మహోదారాయ ఓం సుగ్రీవేప్సిత రాజ్యదాయ నమ్ ఓం కఫలాయ నమ్ ఓం స్మృత స్మృతసర్వాగనాశనాయ నమ్ ఓం ఆదిపూరుషాయ నమ్మ ఓం పరమపురుషాయ నమ్ ఓం మహాపురుషాయ నమ ఓం పుణ్యాదయాయన ఓం దయాసారాయ నో ఓం పురాణ పురుషోత్తమాయ నమ్ ఓం మితభాసి నమ్ ఓం ఓం పూర్వభాసినే నమ్మ ఓం రాఘవాయ నమ్ ఓం అనంత గుణ గంభీరాయ నమ ఓం ధీరోదాత్తగుణోత్తమాయ నమ్ ఓం మాయా చారిత్రాయ నమ్ ఓం మహాదేవాది పూజితాయ మహాదేవాదిపూజితయ నో సేతుకృతే నమ ఓం జిత జితవారాసయ నమ ఓం సర్వతీర్థమయాయ నమ్ ఓం హరియే నమ ఓం శ్యామాంగాయ శ్యామాంగా ఓం సుందరాయ సుందరాయన ఓం సూరాయ నమ్ ఓం పీతావాససే నమ్ ఓం ధనుర్ధరాయ నమ్ ఓం సర్వయజ్ఞాధిపాయ నమ అజ్వే న ఓం జరామరణవర్జితయ ఓం విభీషణ ప్రతిష్టాత్రే నమ్మ ఓం సర్వాగుణవర్జిత ఓం పరమాత్మనే ఓం పర బ్రహ్మణే నమ్ ఓం సచ్చిదానంద విగ్రహాయ నమ్ ఓం పరశ్మై జ్యోతిషే నమ్ ఓం పరశ్మై దామ్నే నమ్ ఓం పరాకాశాయ నమ్ ఓం పరాత్పరాయ నమ ఓం పరేసాయ నమ్మ ఓం పారాయ నో పారాయణ నమ్ ॐ सर्वदेवात्मकाय नमः ॐ परैष्मे नमः ॐ इति श्रीरामः अष्टोत्तरशतनामावलिसमाप्तः प्लीज सब्स्क्रैब्